So hi, good morning. Welcome to Gnana Academy. In regular basis, D R D O Septem and High Court, Railways లో ఎగ్జామినేషన్కి సంబంధించి క్వశ్చన్స్ ఏమంటే ఏ విధంగా ఉంటాయో, ఒక ఎగ్జామ్ నోటిఫికేషన్ సంబంధించి, ఎగ్జామినేషన్ సంబంధించి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎగ్జామినేషన్ సంబంధించి క్వశ్చన్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, ఎట్లాంటి క్వశ్చన్స్ వస్తాయి, ఏ టాపిక్ నుంచి కవర్ అవుతాయి, అట్లాగే Banking and Staff Selection Commission and other all competitive examination examination point of view మనకి డైలీ ఎంసీక్యూస్ అనేది ప్రీవియస్ ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ని బేస్ చేసుకుని క్వశ్చన్స్ ఇవ్వటం, అట్లాగే మోడల్ పేపర్ని బేస్ చేసుకుని క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది, ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. రైట్. సో ఎవ్రీడే కొంచెం two one or two days కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది టైమింగ్స్ విషయంలో. సో ఎవ్రీడే వచ్చేసి ఎయిట్ థర్టీ ఎగ్జాక్ట్గా seven thirty to eight eight థర్టీకి మీకు వైటీ సెషన్ అనేది స్టార్ట్ అయ్యింది. ఎవ్రీడే మార్నింగ్ ఎయిట్ థర్టీకి మీకు వైటీ సెషన్ అంటే మన ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి DRDO సెప్టము అండ్ HIGH COURT సంబంధించి నోటిఫికేషన్ ఏదైతే English language and all competitive examinations ఏదైతే ఉందో మొత్తం టోటల్ అన్నీ కవర్ అయ్యే విధంగా మనకి సెషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ డియర్ స్టూడెంట్స్, ఎయిట్ థర్టీకి మీరు కొంచెం అలర్ట్గా ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎగ్జామినేషన్కి హెల్ప్ అయ్యింది ఈ session. Right now right I knew he could not be trusted. I knew నాకు తెలుసు, he could not be trusted. Past ఫామ్లో ఉంది చూడండి, వి టూ ఫామ్లో ఉంది. I knew he could not be trusted. He left off the he let off the cat from the bag. He let off the cat from the bag. He let off the cat from the bag. Okay, చూడండి జనరల్ మీనింగ్ ఏంటి ఈ సెంటెన్స్ యొక్క. Good morning, good morning. Septem exam ఎప్పుడు ఉండొచ్చు సార్? మేబీ ఓకే, ఇక్కడ అఫీషియల్గా మనకి రాలేదు. ఇంకా one month, fifteen days, twenty days maybe ఉండొచ్చు. అఫీషియల్గా రాలేదు కాబట్టి వాటిని గురించి మనం పక్కన పెట్టేసి మన ప్రిపరేషన్ అనేది మనం చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామినేషన్ ఎప్పుడైనా ఉండొచ్చు, మనం ఎప్పుడైనా ఎగ్జామ్ రాస్తాం, ఖచ్చితంగా ఎగ్జామ్ రాస్తాం. సో that preparation అయితే బిఫోర్ that ఎంత కొంచెం లేట్ అయినా కూడా అది మీకు ఒక అవకాశం, ఆపర్చునిటీగా మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. అది ఈరోజు రాలేదంటే రేపు ఎగ్జామ్ ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు నోటిఫి ఈరోజు డేట్ ఇవ్వలేదంటే రేపు ఖచ్చితంగా డేట్ ఇచ్చేదానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఎగ్జామ్ డేట్ గురించి ఆలోచించకుండా మన ప్రిపరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ఏ కాన్సెప్ట్స్ ఉన్నాయి, DRDO సెప్టమ్ సంబంధించి ఏ టాపిక్స్ ఉన్నాయి, ఏంటి నేర్చుకున్నాం, ఎట్లా నేర్చుకున్నాం అనేది దాని మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఓకే, Then now he, uh, I knew he could not be trusted. He let off the, uh, he let off the cat from the bag. ఇక్కడ చూడండి, జనరల్ మీనింగ్ ఏంటంటే I knew he could not trusted, అతన్ని నమ్మ నమ్మలేము, ఎందుకంటే సీక్రెట్స్ అన్ని రివీల్ చేస్తాడు అని అర్థం. సీక్రెట్స్ అన్ని రివీల్ చేస్తాడు అని అర్థం. సీక్రెట్స్ అన్ని రివీల్ చేస్తాడు. ఇది let off the cat from the bag అనేది idiom. Let off the cat from the bag అనేది idiom. Okay, idiom. So let the cat out of the bag అంటే కరెక్ట్ కరెక్ట్ వర్డ్ ఫార్మేషన్, ఇడియంకి కరెక్ట్ వర్డ్ ఫార్మేషన్ అనేది ఉండాలి. ఇక్కడ ఏమి ఇచ్చాడు? Let off the cat from the bag అని చెప్పేసి ఇచ్చాడు. సో కరెక్ట్ వర్డ్ సీక్వెన్స్ అనేది ఉండాలి. Correct word sequence, let the cat out of the bag, let the cat from the bag, let the cat jump out of the bag and no improvement. So ఏమొస్తుంది? Good morning Someswararao, right, good morning. ఏమొస్తుంది? Your option, your option must be A. Okay, let the cat out of the bag means, let the cat out of the bag means to reveal secrets. Let the cat out of the bag means to reveal secrets. Okay, secrets reveal చేయడం. I know, I knew, నాకు తెలుసు, he could not be trusted, అతను నమ్మలేను. So he let off the cat out of the bag. Okay, next. <clears throat> The mother has not seen the child for several months. కొన్ని మంత్స్ నుంచి మదర్ చైల్డ్ని చూసేదా చూడలేదు. And now eagerly looks forward to seeing seeing him. Looks forward to seeing him. ఇప్పుడు తను చూసేదానికి చాలా ఆతృతగా ఉంది, చాలా ఆతృతగా ఉంది. ఇక్కడ ఏంటి? The mother has not seen the child for several months. కొన్ని మంత్స్గా చూడడం లేదు. Now eagerly, ఇప్పుడు చాలా ఈగర్గా ఉంది, చాలా కుతూహలంగా ఉంది. Look forward to seeing him, అతన్ని చూసేదానికి. So look ahead to, look ahead to and look for, looks into, no improvement. Looks into, no improvement. So option A, B, C, D. Option A, B, C, D. Which one is right?
So here looks forward to, it is right phrase, it is right phrase, ఇది కరెక్ట్ ఫ్రేజే. లుక్ ఫార్వర్డ్ టు అనేది కరెక్ట్ ఫ్రేజే, అంటే నో ఇంప్రూవ్మెంట్. సో ఈగర్లీ ఎంథూజిజం అనేటప్పుడు look forward to, look forward to చూ అంటే వెయిట్ చేయటం, means look forward to means wait చే వెయిట్ చేయడం, ఒక యాక్షన్ చేసేదానికి, చూసేదానికి లేదా చేసేదానికి వెయిట్ చేయడం అనమాట. లుక్ ఫార్వర్డ్ టు అనేది కరెక్ట్ ఫ్రేజ్, రైట్ ఫ్రేజ్. మీకు ఎగ్జామినేషన్లో వాడు లుక్ అహెడ్ టు లేదంటే లుక్ ఫర్, లుక్ ఇన్ టు ఇట్లా ఇస్తాడు వాడు బోల్డ్ చేసిన దాకా. సో మీరు చూసుకో, లుక్ ఫార్వర్డ్ టు అనేది కరెక్ట్ వర్డే, అరే correct phrase. Next, I am definitely late, I am definitely late, I am definitely late. The train will have left station by the time I reach there. I am definitely late. The train will have left the station by the time I reach there. స్టేషన్కి రీచ్ అయ్యేటప్పటికి ట్రైన్ వెళ్ళిపోద్ది డెఫినెట్గా అని చెప్పేసి అంటున్నాడు. Option A, B, C, D. Will leave, will be leaving, would left, no improvement. So ఇది కండిషన్ సెంటెన్స్లోకి వెళ్తుంది. కండిషన్ సెంటెన్స్ కాదు, మనకి ఫ్యూచర్ టెన్స్లో వస్తుంది. రీచ్ అయ్యేటప్పటికి, స్టేషన్కి రీచ్ అయ్యేటప్పటికి ట్రైన్ అనేది వెళ్ళిపోద్ది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, I reach subject plus V one, subject plus V one వచ్చేటప్పుడు సింపుల్ ఫ్యూచర్ని మనం తీసుకోవాలి. ఈ స్టేట్మెంట్లో టూ యాక్షన్స్ ఉన్నాయి కదా, ఈ స్టేట్మెంట్లో టూ యాక్షన్స్ ఉన్నాయి. ఒకటి ట్రైన్ అనేది వెళ్ళిపోవటం, ఓకే, ట్రైన్ అనేది వెళ్ళిపోవటం, ఇంకోటి స్టేషన్కి రీచ్ అవ్వటం, స్టేషన్కి రీచ్ అవ్వటం. సో ఈ టీ ఈ టూ యాక్షన్స్లో ఎర్లీగా జరిగే పాసిబుల్, ఎర్లీ ఎర్లీగా జరిగేదానికి పాసిబుల్ అయ్యే అయ్యేటువంటి యాక్షన్ ఏంటి? ట్రైన్ వెళ్ళిపోవడం. Because I am definitely late అని చెప్పేసి అంటున్నాడు. I am definitely late అని చెప్పేసి అనేటప్పటికి నీడు స్టేషన్కి వెళ్ళేటప్పటికి ట్రైన్ వెళ్ళిపోద్ది అనే దానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఎర్లీగా జరిగినటువంటి యాక్షన్ ఏంటి? ట్రైన్ వెళ్ళిపోవడం. ఎర్లీగా జరిగినటువంటి యాక్షన్ ఏంటి? ట్రైన్ వెళ్ళిపోవడం. లేటర్ జరిగినటువంటి యాక్షన్ ఏంటి? వాడు స్టేషన్కి రీచ్ అవ్వడం. ఓకే, ఇప్పుడు సెకండ్ యాక్షన్ ఎర్లీగా జరిగింది ఏంటి అంటే ఇది. నెక్స్ట్ జరిగింది ఏంటి అంటే, నెక్స్ట్ జరిగబోయేది ఏంటి అంటే I reach there. So I reach there అనేది మనకి ఏ ఫామ్ లో ఉంది? Subject plus V one plus object, అంటే సింపుల్ ప్రెజెంట్ లో ఉంది. సింపుల్ ప్రెజెంట్ లో ఉండేటప్పుడు నెక్స్ట్ ఇమీడియట్ ఫస్ట్ యాక్షన్ ఏంటి? ఇది ఉంది కదా, ఫస్ట్ యాక్షన్ ఏదైతే ఉందో దీన్ని మనం ఏ టెన్స్ లోకి చేంజ్ చేయాలంటే సింపుల్ ఫ్యూచర్ టెన్స్ లోకి చేంజ్ చేయాలి. సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అంటే subject plus shall will plus shall will plus V one plus object. Subject plus shall will plus V one plus object. చూడండి, shall will plus will leave, Your option must be will leave. Your option must be will leave. Okay, clear? Subject plus shall will plus V one plus object కదా. So will leave. Your option will be will leave. Right, clear? Right. Next, next twenty-four. It is unreasonable to distort the statement of a man simply because he does not agree with your opinion. It is unreasonable to distort. It is unreasonable to distort the statement of a man simply because he does not agree with your opinion. ఇక్కడ మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఏంటంటే ఇన్ మీనింగ్స్తో పాటు సెంటెన్స్ యొక్క మీనింగ్స్తో పాటు ఇంటెన్షన్ కూడా మనం అబ్జర్వ్ చేయాలి. మోస్ట్లీ మీనింగ్స్ అనేది మనకు ఖచ్చితంగా తెలియాలి. సెంటెన్స్ మీనింగ్ అనేది ప్రాపర్గా మనకు అర్థమైతేనే దానికి ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఏమైతే ఉన్నాయో అవి మనం ఈజీగా చేయగలం. ఇక్కడ చూడండి, it is unreasonable to distort the statement of a man simply because he doesn't agree with your opinion. అంటే ఏంటి ఏంటంటున్నాడు ఇక్కడ స్టేట్మెంట్ ఏంటి? సో నువ్వు అవ ఆ పర్సన్ అంటే ఇష్టం లేదు నీకు. సో ఆ పర్సన్ అంటే నీకు ఇష్టం లేనేటప్పుడు, ఇష్టం లేదు అనేటప్పుడు ఆయన చెప్పే ప్రతి మాట కూడా మిస్టేక్ అయింది, ఆమె చెప్పే ఆడి చెప్పే ప్రతి మాట కూడా ఫాల్స్ అయింది అని అనుకోవడం అనేది తప్పు. సో వాడి వాడి మనస్తత్వం అనేది ఓకే నీకు ఇష్టం లేదు అని లేదనేటప్పుడు వాడు చెప్పేదంతా కూడా the bad opinion అంటే నెగిటివ్ ఒపీనియన్లో ఏం జరగదు. మేబీ సమ్ రాంగ్ రైట్ అవ్వచ్చు, ఓకే అఫ్ కోర్స్ రాంగ్ అవ్వచ్చు కానీ సమ్ రైట్ అవ్వచ్చు, రైట్? ఇక్కడ ఏంటి, సో అదే అంటున్నాడు, it is unreasonable to distort the statement of a man simply because he doesn't agree with your opinions. Bend, denounce, discourage, no improvement. Distort meaning అంటే తెలియాలి మీకు ఇక్కడ. డిజార్ట్ మీనింగ్ అంటే తెలియాలి. ఓకే, డిజార్ట్ మీనింగ్ తెలియాలి. ఏంటి distort meaning? Based on the statement distort meaning ఏంటి? Based on the statement distort meaning ఏంటి అంటే it is unrea unreasonable to distort అంటే ఒప్పుకోకపోవటం, డిజార్ట్ అంటే ఒప్పుకోకపోవటం. సో ఇక్కడ డిజార్ట్ అనేది అప్రోప్రియేట్ గానే ఉందా లేదా చూద్దాం. బెండ్, బెండ్ అవ్వడం, డినౌన్స్, డినౌన్స్ మీన్స్ ఇంకా స్టూపిడిటీగా ఆలోచిస్తాడనేటువంటి కాంటెక్స్ట్లో ఉండడం డినౌన్స్, అండ్ డిస్కరేజ్ చేయడం నో ఇంప్రూవ్మెంట్. Here డిజార్డ్ అనేది కరెక్టే, హియర్ డిజార్డ్ అనేది కరెక్టే. ఇక్కడ ఈ స్టేట్మెంట్కి వచ్చేసి ఆ వొకాబులరీ వర్డ్ ఏదైతే ఉందో డిస్టార్ట్, డిస్టార్ట్ ఏదైతే ఉందో that is correct. So option option D here, option D. Next Next, scarcely had he entered the room then, scarcely had he entered the room then the phone rang. Scarcely had he entered the room then the phone rang. Okay, right. ఇక్కడ as, as when while no improvement, as when while no improvement. Scarcely had he entered the room. ఇక్కడ చూడండి టిహెచ్ఏఎన్ then వచ్చింది కదా, టిహెచ్ఏఎన్ then వచ్చింది. మనం instead of that we have to use when. So scarcely, స్కేర్స్లీకి వచ్చేటప్పటికి కంజంక్షన్ when అనేది మనం యూజ్ చేయాలి. స్కేర్స్లీ when, స్కేర్స్లీకి వచ్చేటప్పటికి కంజంక్షన్ when అనేది యూజ్ చేయాలి. ఓకే, DRDO సెప్టమ్ ఎగ్జామ్ ఎప్పుడు సార్? ఓకే, ఎగ్జామ్ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేయలేదు నాన్న. సో ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా జరుగుద్ది. బిఫోర్ that preparation అయితే చేయండి, right? Okay, scarcely had he entered the room. So when scarcely, rarely, barely అనే దానికి వెన్ అనేటువంటి కంజంక్షన్ మనం యూజ్ చేస్తాం. అట్లాగే రా అట్లాగే నో సూనర్ అని వచ్చింది అనుకోండి, ఇక్కడ నో సూనర్ అనేటువంటి అడ్వర్బ్ వచ్చింది అనుకోండి. నో సూనర్ వచ్చేటప్పుడు T H A N then correct, no sooner వచ్చేటప్పుడు then వస్తుంది. బట్ స్కేర్స్లీ వచ్చేటప్పుడు వెన్ అనేటువంటి కంజంక్షన్ మనం యూజ్ చేయాలి. Next, select the correct statement. Select the correct statement. He is vain as though he were a millionaire. Okay, ఇందులో కొంచెం మిస్టేక్ ఉంది, ఆప్షన్స్ మిస్టేక్ ఉన్నాయి. ఒకసారి నెక్స్ట్ ఒకసారి చూద్దాం. రైట్, ఒకసారి చూడండి. The nature of my brother is the same as yours. The nature of my brother is the same of yours and this is one of those novels which is admired all over world and he is such a friend that will he is such a friend that will sacrifice for me. I wish he comes every day. Select the correct statement. ఈ ఫోర్ స్టేట్మెంట్స్లో కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటనేది మీరు చూసుకోవాలి. ఒకసారి అబ్జర్వ్ చేయండి. Option A, B, C, D. ఇందులో కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటో చూడండి. The nature of my friend is the same as yours. నీలాగే my brother nature కూడా ఒకే రకంగా ఉంటుంది. And this is one of those novels which is admired which is admired all over the world. Okay, మొత్తం అంతా ప్రపంచం అంతా కూడా this is one of the novel ఏదైతే ఉందో అది ఇష్టపడుతుంది. Okay, he is such a friend that will sacrifice for me. He is such a friend that will sacrifice for me and I wish he comes every day. Option A, B, C, D. ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అందులో కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటనేది చూసుకోవాలి.
ఒకసారి ప్రతి సెంటెన్స్ని కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఏం కదా అది అమీర్పేట నారాయణ సార్ కదా, కాదా? ఓకే, ఇప్పుడు వస్తున్నారు కదా. So option option A right. Option A is right. The nature of my brother, the nature, nature ని సింగులర్ గానే తీసుకోవాలి. The nature of my brother is is correct. The nature of my brother is the same as yours. నీలాగే నీ నేచర్ లానే మా బ్రదర్ యొక్క నేచర్ కూడా ఉంటుంది. ఇది కరెక్ట్. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్. అండ్ చూడండి, అండ్ ఆప్షన్ బి చూడండి. This is one of those novels. This is one of those novels which ఉంది కదా, డబ్ల్యూహెచ్ వన్, ఇట్లాంటి ఈ kind of statements, one of those novels. Okay, ఇట్లా one of those, one of these ఉండేటప్పుడు కంజంక్షన్ మధ్యలో వేర్, when, what ఇట్లాంటి వర్డ్స్ ఉండేటప్పుడు ఇమీడియట్ వెర్బ్ అనేది ప్లూరల్ అయ్యిద్ది. ఇక్కడ సింగులర్ ఉంది చూడండి. ఎందుకు అంటే this is one of those novels, ఇది ఈ నవల్స్ లో ఒక నవల్. ఆడు ఏదే ఏ నవల గురించి అయితే మాట్లాడుతున్నాడో నవల్స్ లో ఒకటి పక్కన పెడదాం. Which is admired all over the world. ఇక్కడ which, where, one, W H words form ఉన్నట్లు ఉన్నట్లయితే ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ అయ్యిద్ది యాక్చువల్గా. అంటే వీటిని దేన్ని బేస్ చేసుకుని చెప్తున్నాడు? నవల్స్ ని బేస్ చేసుకుని చెప్తున్నాడు. మన కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంటుంది? సో this is అనేది one of this is one of those అంటే సింగులర్ కదా, అంటే అందులోంచి ఇదొకటి కదా అని చెప్పేసి మనం సింగులర్ కాంటెక్స్ట్ లో అనుకుంటాం. సబ్జెక్ట్ అనేది సింగులర్ లో ఉంది అని చెప్పేసి అనుకుంటాం.
జనరల్గా ఏంటి సబ్జెక్ట్ అనేది ప్లూరల్. ఇక్కడ ఈ నా this is ఇది ఒక మంచి నవల్. ఓకే, నవల్స్ అన్నింటిలో ఇది ఒకటి, కానీ ఈ నవల్స్ అన్ని కూడా ప్రపంచం ఆల్ ఓవర్ వరల్డ్ ఇష్టపడుతున్నారు అని చెప్పేసి అండి. నవల్స్ అన్నింటినీ కూడా ప్రపంచం మొత్తం ఇష్టపడుతుంది అని చెప్పేసి అంటున్నాను. నవల్స్ అన్ని అంటే ప్లూరల్. ఇది ఒక్క నవల అనుకుంటే సింగులర్. ఇది ఒక్కటే నవలే కాదండి, ప్లూరల్ గా సెన్స్ లో ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఇది ప్లూరల్ లో ఉంది. సో ప్లూరల్ అనేటప్పుడు వెర్బ్ కూడా ప్లూరలే రావాలి. అంటే ఇక్కడ ఏఆర్ఈఆర్ రావాలి, వెర్బ్ కూడా ప్లూరలే రావాలి. సబ్జెక్ట్ ప్లూరల్ అయ్యేటప్పుడు వెర్బ్ కూడా ప్లూరలే రావాలి. ఇక్కడ ఈజ్ ఉంది, ఇది మిస్టేక్. సో ఇక్కడ ఏంటంటే మిస్టేక్ అని కాదు, ఇక్కడ క్వశ్చన్ గా మాత్రమే కాదు, ఇక్కడ రీజన్ తెలుసుకోండి. మీరు రీజన్ తెలుసుకుంటే క్వశ్చన్ ఏ విధంగా అయినా రావచ్చు. మీ కరెక్షన్ ఆఫ్ the ఇప్పుడు ఏంటి correct the statement, correction of the sentences లో రావచ్చు, సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ లో రావచ్చు. ఇక్కడ క్వశ్చన్ కి ఆన్సర్ చేయడం అనేది ఇంపార్టెంట్ తో పాటు ఆన్సర్ ఎట్లా వచ్చింది అనేది తెలుసుకోవడం, ఎక్స్ప్లెనేషన్ రీజన్ తెలుసుకోవడం కూడా very very important. Next and he such a friend, he is such a friend that will sacrifice for me. So ఇందులో మిస్టేక్ ఏ విధంగా ఉంది? అందులో మిస్టేక్ ఏ విధంగా ఉంది చూడండి. He such a friend, a friend, ఇది this is noun. Okay, such అనేది adjective. Okay, adjective such use చేసేటప్పుడు సచ్ ఇక్కడ వచ్చేటప్పటికి కంజంక్షన్ యాజ్ రావాలి, సచ్ that కాదు, సచ్ యాజ్. ఓకే, సచ్ అనేటువంటి యాడ్జెక్టివ్ కి కంజంక్షన్ వచ్చేసి యాజ్ అని రావాలి, సచ్ యాజ్ అని చెప్పేసి అనేది. ఇది సచ్ యాజ్ అనేది కాంబినేషన్, సచ్ యాజ్ అనేది కాంబినేషన్, సచ్ that కాదు, సచ్ యాజ్ అనేది కాంబినేషన్. ఓకే, ఇక్కడ మిస్టేక్ ఉంది ఇందులో. So he such a friend as will sacrifice for me. Next I wish, నేను కోరుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను. He comes every day. I wish he comes every day. ఇక్కడ చూడండి, I wish, I will, I wish plus I wish plus subject, I wish plus subject plus V three, ఈ ఫార్ములా ఉండాలి. I wish plus subject plus V three ఈ ఫార్ములా ఉండాలి. I wish plus subject plus V three ఈ ఫార్ములా ఉండాలి. ఓకే రైట్, ఈ ఫార్ములా అనేది ఉండాలి. ఇక్కడ చూడండి, I wish subject comes, even though everyday ఉన్నా కూడా మీరు పట్టించుకునే అవసరం లేదు. I wish తర్వాత సబ్జెక్ట్ తర్వాత వి త్రీ ఫామ్ ఉండాలి. ఇక్కడేముంది, కమ్స్ అని ఉంది, అంటే come came come, come came come. So ఇక్కడ ఏంటి, సిఓఎంఈ సిఓఎంఈ అని రావాలి, కమ్స్ కాదు. I wish he come he came everyday, sorry V two కాదు, sorry sorry V two V three కాదు, వి టూ ఫామ్ ఉండాలి. I wish I wish he came every day. ప్రతిరోజు I wish he came every day, ప్రతిరోజు వస్తాడు అని చెప్పేసి, వస్తాడు అంటే కేమ్, వస్తాడు అని చెప్పేసి అనుకుంటున్నాను అంటే subject I wish plus subject plus V two అనేది రావాలి, గుర్తుపెట్టుకోండి. And right, next, so quickly he return from the market that I was surprised. Okay, వాడు చాలా త్వరగా వచ్చాడు మార్కెట్ నుంచి. ఇక్కడ అన్నింటి కూడా మీనింగ్ ఒకటే, మార్కెట్ నుంచి త్వర చాలా త్వరగా వచ్చాడు, సర్ప్రైజ్ అయ్యాను అనే మీనింగ్. మార్కెట్ నుంచి త్వరగా వచ్చాడు, నేను సర్ప్రైజ్ అయ్యాను అనేది మీనింగ్. ఇక్కడ కరెక్ట్ స్టేట్మెంట్ ఏదో చెప్పండి, ఐడెంటిఫై చేయండి, గెస్ చేయండి. కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి? కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటో గెస్ చేయండి. So quickly he return from the market from market that I was surprised. So quickly did he returned did he return from the market that I was surprised. So quickly did he return from the market that I was surprised. So quickly did he return from the market that I had been surprised. Option A, B, C, D ఏమై ఉంటుంది? Either right or wrong, no problem. ఆలోచించగలగడం important, think చేయడం అనేది ఇంపార్టెంట్. ఓకే, now ఇక్కడ చూడండి, so quickly he returned from the market that I was surprised. ఇక్కడ చూడండి, సో క్విక్లీ వచ్చేటప్పుడు సో క్విక్లీ సో క్విక్లీ వచ్చేటప్పుడు కండిషనల్ ఇంటర్వెన్షన్ రావాలి. కండిషనల్ ఇంటర్వెన్షన్ అంటే ముందు helping verb, next subject. First helping verb, next subject. ఇక్కడ first helping verb, next subject వచ్చింది. Helping verb, subject, helping verb, subject, helping verb, subject. ఓకేనా? కండిషనల్ ఇంటర్వెన్షన్ అనేది ఉండాలి. ఓకే, ఈ ఇక్కడ లేదు, కండిషనల్ ఇంటర్వెన్షన్ లేదు, ఇది తీసేద్దాం. Second, Second, he quickly return home from the market. Conditional intervention. Did తర్వాత డిడ్ తర్వాత వచ్చేటువంటి మెయిన్ వెర్బ్ అనేది వి వన్ అయింది. ఎట్లా? సింపుల్ పాస్ట్ నెగిటివ్ స్ట్రక్చర్ ఏంటి? Subject plus did plus not plus V one plus object. Subject plus did plus not plus V one plus object. Did not plus V one. ఇక్కడ చూడండి, పాస్ట్ ఫామ్ ఉంది, రిటర్న్ వి వన్ లేదు, వి వన్ లేదు కదా, రిటర్న్ అనేది వి టూ వి త్రీ ఫామ్లో ఉంది, వి టూ ఫామ్లో ఉంది. సో మనం వి వన్ ఫామ్లోకి చేంజ్ చేసుకోవాలి, అంటే ఇది wrong. So quickly did he returned, third fourth one చూద్దాం. So quickly did he return, ఇది సరిపోయింది. From the market that I had been surprised కాదు, that I had been surprised wrong. ఎందుకు రాంగో చెప్తాను, హ్యాడ్ బీన్ సర్ప్రైజ్డ్ ఎందుకు రాదు అని చెప్పేసి నేను చెప్తాను. Okay, return from the market that I was surprised, ఇది correct. Option C is right. So quickly so quickly did he return from the market that I was surprised. I was surprised, ఇది పాస్ట్ ఫామ్లోనూ ఉంది. వాజ్ వర్ అనేది పాస్ట్ ఫామ్స్. ఓకే, did అనేది పాస్ట్ ఫామ్. ఓకే, సో ఈ విధంగా మనకి ఆప్షన్ సి అనేది కరెక్ట్. ఇప్పుడు చూడండి twenty ninth one, would you help my brother I shall get you a decent job. నువ్వు మా బ్రదర్కి హెల్ప్ చేస్తే నేను ఒక మంచి జాబ్ నీకు ఇప్పిస్తాను అని చెప్పేసి అంటున్నాడు. నువ్వు నా బ్రదర్కి జాబ్ చేస్తే మీకు మంచి జాబ్ ఇప్పిస్తాను అని చెప్పేసి అంటున్నాడు. ఓకేనా? Would you help my brother I shall get you a decent job. Had you helped my brother I shall get you a decent job. ఇక్కడ అడ్వైజ్ కాంటెక్స్ట్లో అడ్వైజ్ కాంటెక్స్ట్ వచ్చింది. ఓకే, అడ్వైజ్ ఇస్తున్నారు అంటే అడ్వైజ్ అంటే ఒక సజెషన్ టైప్లో హెల్ప్ చేస్తే నీకు మంచి డీసెంట్ జాబ్ ఇస్తాను. షుడ్ అనేది మనం యూజ్ చేయాలి, షుడ్ అనేది యూజ్ చేయాలి. Should you help my brother I will get you a decent job. Option D is correct. Option D is correct. Did you help my brother కండి అసర్టివ్ స్టేట్మెంట్లో ఉంది, ఒక ఆఫర్ ఇచ్చే విధంగా లేదు. ఇది షుడ్ అనేది ఒక ఆఫర్ ఇచ్చే విధంగా ఉంటుంది, ఇది ఆఫర్ ఇచ్చే లేదు. ఇది జనరల్ స్టేట్మెంట్, ఆఫర్ కాదు. వుడ్ అనేది కూడా కాదు, వుడ్ అనేది పాస్ట్ ఫామ్. ఇక్కడ షుడ్ అనేది ఒక ఆఫర్ కాంటెక్స్ట్లో మాట్లాడతాం. హెల్ప్ చేసినట్లయితే బ్రదర్కి హెల్ప్ చేస్తే మీకు మంచి జాబ్ ఇస్తానని చెప్పేసి అంటున్నాను. నెక్స్ట్ ఇక్కడికి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా న్యూగా ఎవరైతే వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, సెషన్ లైక్ చేయండి. అండ్ అట్లాగే ఎవ్రీడే ఎవ్రీడే కూడా మనకి ఎయిట్ థర్టీకి ఎయిట్ థర్టీకి వైటీ సెషన్ అనేది ఉంటుంది. ఎవ్రీడే ఎయిట్ థర్టీకి వైటీ సెషన్ ఉంటుంది. DRDO సెప్టము అండ్ అట్లాగే రైల్వేస్, అట్లాగే high courts, all other competitive ఎగ్జామినేషన్కి ఉపయోగపడే విధంగా మనకి వైటీ సెషన్ అనేది ఉంటుంది. Stay tune. Thank you so much. Have a nice day. Bye.
YouTube వాళ్ళకు మీరు ఏం వేయాలంటే రెండు.